జీవవాక్యమా మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు. అయ్యా, మమ్మల్ని అందరినీ మీ కృపలో 2024 సంవత్సరం అంతా ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, పనిపాట్లలో, ప్రయాణాల్లో, అవసరతల్లో, అనారోగ్యాల్లో, సంతోషంలో దాచి కాచి కాపాడి నడిపించినందుకు వందనాలు. అయ్యా, ఇదిగో ప్రభా, నూతన సంవత్సరం మమ్మల్ని నడిపించావు. 4 రోజులు అప్పుడే సమాధానకరంగా జరిగించారు. 5వ రోజులోనికి మొదటి పునరుత్థాన ఆరాధనలోనికి నడిపించినందుకు వందనాలు. ఇంతవరకు కార్యక్రమం అంతా కూడా ప్రభా నాయన మీ చిత్తానుకూలంగా జరిగించుకున్నందుకు వందనాలు. ఈ సమయాన్ని ఇదిగో ప్రభా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. అయ్యా, ఎవరు డిప్రెషన్లో ఉన్నారు, ఎవరు వేదనతో ఉన్నారు, ఎవరు చింతతో ఉన్నారు, ఎవరు కలవరంతో ఉన్నారు, ఎవరు ఆనందంగా ఉన్నారు, ఎవరు మేలులు పొందుకున్నారు, ఎవరికి ప్రభా మీ కృప నాయన మీరు సహాయం చేస్తున్నారు నాయన, ప్రతి ఒక్కరిని కూడా ప్రభా నీ మందిర ఆవరణంలో ఉన్న ఎవరిని కూడా ప్రభా అన్య మనస్కంగా నాయన ఇదిగో ప్రభా మరి తండ్రి ఉంచవద్దు తండ్రి, వారందరూ మీరు దర్శించండి. అయ్యా, నా మాట విలువలేనిది ప్రభా, నా మాట తండ్రి నిష్ప్రయోజనమైనది, కానీ మీ మాట ప్రయోజనమైనది. నువ్వు మాట్లాడితే మాకు మేలు, నువ్వు మాట్లాడితే మాకు జీవం, మీరు మాట్లాడితే మాకు స్వస్థత, మీరు మాట్లాడితే మాకు విడుదల, మీరు మాట్లాడితే మాకు రక్షణ భాగ్యం, నిత్య జీవము కలుగును కాక. కాబట్టి ప్రభు మీరు మాట్లాడండి అయ్యా, మీ స్వరం ఇచ్చి మాట్లాడండి ప్రభు. ప్రతి ఒక్కరికి వినే మనస్సును దయచేయండి అయ్యా.
అవును తండ్రి. హల్లెలూయా.
ఈ సమయం నాయనా మేము ఏదో ప్రభు కాలక్షేపము ఏదో వచ్చామన్న పేరుకు కాకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం సహాయం ఇచ్చేయమని ఇదిగో ప్రభు సంఘం అంతటిని మీ చేతులకు అప్పగించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి గల నామములో ఈ ప్రార్థన అడిగి పొందుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. అవును ప్రభు. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృప సమాధానం మీకు కలుగును గాక.
ఆమేన్.
దయచేసి కూర్చోండి. క్రీస్తునందు ప్రియ పరిశుద్ధ దేవుని సంగమా సహవాసమా, దేవుని మహోచితమైన కృపను బట్టి నూతన సంవత్సరంలో మొదటి పునరుత్థాన ఆరాధన, క్రిస్మస్ తర్వాత రెండవ ఆదివారం ఆరాధనలో మనం ఉండటానికి దేవుడు కృప చూపించిన దాన్ని బట్టి సంఘమంతటిని బట్టి దేవాది దేవుని ఘనమైన నామానికి కృతజ్ఞతాస్తుతులు. మనందరి పక్షంగా, మన కుటుంబాలు, ఇండియాలో నుంచి వచ్చిన మన కుటుంబాలు, ఇంకా రాలేకపోయిన వారి పక్షంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరికీ నా నిండు వందనాలు తెలియజేస్తాను. అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు. ఈ సమయాన ఈ మొదటి ఆదివారం వాక్య భాగం, అలాగే రేపు వచ్చే వాక్య భాగాలు కూడా మనెంతో ఆత్మీయంగా బలపరిచే వాక్య భాగాలు దేవుడిచ్చారు. మనం ఎంతో అంటే ప్రతి వాక్యము బలపరిచేదే, ప్రతి వాక్యం కూడా విలువైనదే, అమూల్యమైనదే, వెలకట్టలేము. కానీ దినాన కొద్దిమంది బిడ్డలు ఎలాంటి కష్టంలో ఉన్నారో వారితో సూటిగా దేవుడు నేటి మనకి ఇవ్వబడిన పాఠాల్లో ఉండటం గమనించదగిన విషయం. చూడండి, పాత నిబంధన పాఠం యిర్మీయా గ్రంథం నేటి పాఠానికి ముందు కొన్ని మాటలు రాయబడ్డాయి ఉపోద్ఘాతంగా, దాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనం చూడమ్మా. యిర్మీయా గ్రంథం చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక
చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇలా ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను కనుక నిన్ను
విడువక నీ ఎడల కృప చూపుచున్నాను.
విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం నేటి పాఠానికి ముందు నేటి ఇదే అధ్యాయంలో మనం 10వ వచనం నుంచి చదువుకున్నాం. దేవుడు ఈ అధ్యాయంకే కాదు, అనేక సార్లు ఈ వాగ్దానాన్ని మనం చదువుకుంటున్నప్పుడు దేవుని యొక్క ప్రేమ తత్వాన్ని గురించి, ఆయనలో ఉన్న ఆయన ప్రేమ స్వభావాన్ని గురించి మనము నేర్చుకోవలసింది, లేక మనము మననం చేసుకోవలసింది, మెడిటేషన్ చేయవలసిన మాట యిర్మీయా ప్రవక్త ద్వారా సెలవిస్తున్న మాట ఏంటంటే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. మనుషుల ప్రేమలో ఈరోజు మనకి ఇద్దరికి రిలేషన్ బాగుంటే కనుక మాటలు మంచిగా ఉంటాయి, విషయాలు బాగుంటాయి. ఒక 10 రోజుల తర్వాత, ఒక నెల రోజుల తర్వాత ఏదో మనస్పర్ధ వస్తే కనుక మాటలు మారిపోతాయి, డిస్టెన్స్ పెరిగిపోతూ ఉంటుంది. ఒకరిని గురించి అప్పటి వరకు మంచిగా చెప్పుకున్న విషయాలు చెడుగా ప్రచారం చేసుకుంటూ ఉంటాం. లేకపోతే ఏదైనా అవసరం కోసం చేయి చాపితే వాళ్ళు చేయలేదనుకోండి, ఏదైనా కారణం చేత వెంటనే వారి పట్ల మనం ఇచ్చే సాక్ష్యం మారిపోతూ ఉంటుంది. లేకపోతే ఇంకేదో ఇంకేదో ఇంకేదో. కానీ దేవుడు అట్లాంటి వాడు కాదు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను. గుడ్ న్యూస్ వెర్షన్లో ఈ మాటలు ఇలా రాయబడ్డాయి: I have always loved you, so I continue to show my constant love అంటున్నాడు. దేవుడు తన శాశ్వతమైన ప్రేమను విడువక నీ యెడల నా యెడల చూపిస్తున్నాడు అని ఈ మాటలు తెలియచేస్తున్నారు. ఇక నేటి పాఠంలోకి వస్తుంటే గనక 31వ ఏమిటి ఆ శాశ్వతమైన ప్రేమ? ఎలాంటిది ఆ శాశ్వత ప్రేమ? దేవుడు కేవలం మాట చెప్పి సరిపెట్టేసేవారు కాదు. ఆయన శాశ్వతమైన ప్రేమను చూపిస్తున్నాను అని చెప్పడంలో ఆయన యొక్క ప్రణాళిక, ఆయన చేసిన కార్యాన్ని ఈరోజు పాఠంలో మనం జ్ఞాపకం చేసుకోబోతున్నాం. చూడండి, అక్కడ ఏమంటున్నారంటే 13వ వచనం చూడండి, నేటి పాఠంలో 13, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషం ఇచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగు చాలండి.
వారి దుఃఖమునకు సంతోషమిచ్చి వారిని ఆదరించెదను. విచారమును కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును.
ఈ రోజున కొంతమంది నూతన సంవత్సరం ప్రవేశించినప్పటికీ కూడా వారి ముఖాల్లో దుఃఖం, వారి హృదయంలో కలవరం, వారి గుండెల్లో వేదన, వారి కుటుంబంలో చాలామంది అండి, చాలామంది మనకు తెలిసిన వారు, మీకు బహుశా తెలిసే ఉంటాయి వార్తలు. మన అబుదాబిలోనే శిశిర్ కుమార్ గారు చర్చిలో ప్యాడ్స్ ప్లే చేస్తూ ఉంటాడు రవి గారు. ఆ బాబు తన యొక్క కుమారుడు విషయంలో కావచ్చు, ఇంకా మనందరి విషయంలో క్రిస్మస్ అయిన తర్వాత కూడా జస్ట్ ఆ నైట్లోంచి టప్ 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 మన అనేక మంది బలహీనతలు, అనేక మంది యాక్సిడెంట్లు, అనేకమైన ప్రమాదాలు. క్రీస్తునందు ప్రియదేవుని బిడ్డలారా, అయితే ప్రభు అంటున్నాడు, వారి విచారమును కొట్టివేసి వారికి దుఃఖమునకు ప్రతిగా సంతోషం ఇచ్చి. ఈ సమయాన్ని మనం ఆలోచించి, ఎవరు కూడా ఏడుస్తూ కూర్చోవాలని ఇష్టపడరు. ఏడవటాన్ని, దుఃఖాన్ని ఎవరు కూడా ఆనందించరు. కానీ ఈ దినాన్న దేవుడు యిర్మీయా ప్రవక్త ద్వారా ఇక్కడున్న మనందరితో మాట్లాడుతున్నాడు. విచారమును కొట్టివేసి వారి దుఃఖమునకు ఏంటి ఈ వాగ్దానం వెనక ఉన్న అర్థం ఏమిటంటే, యిర్మీయా ప్రవక్త ఈ మాటలు ఎవరి గురించి మాట్లాడుతున్నారంటే, అప్పటికి దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు బబులోనులో బానిసలుగా ఉన్నారు. నెబుకద్నెజరు అనబడిన రాజు అప్పుడు ప్రపంచాన్ని జగజ్జేతగా ఉన్నాడు. ప్రపంచ విజేతగా ప్రపంచంలో ఇంచుమించు 120 దేశాలను పరిపాలించే అధినేతగా ఉన్నాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఒక దేశాన్ని పరిపాలించే ఆయనకే ఈ రోజుల్లో బోల్డంత సామర్థ్యం ఉంటూ ఉంటుంది, బోల్డంత ఆయనకి గౌరవం కావచ్చు, కీర్తి కావచ్చు ఉంటుంది. 120 దేశాలు ఆయన యొక్క సంస్థానంలో ఉన్న అలాంటి నెబుకద్నెజరు రాజు ఇశ్రాయేలు మీద దండెత్తి వాళ్ళందరినీ కూడా బానిసలుగా తెచ్చాడు. తన రాజ్యంలో బానిసలుగా పెట్టుకున్నాడు. అయితే ఇప్పుడు బానిసరికంలో ఉన్న దేవుని ప్రజలైన ఇశ్రాయేలు గురించి దేవుడు యిర్మీయా ప్రవక్త ద్వారా ప్రేరేపించి మాట్లాడిస్తున్నారు. ఏమనంటే, చూడండి, బానిసరికంగా ఉండటం అనేది ఎవరికి సంతోషం కాదు. బానిసత్వం అంటే మనం ఎవరికి తెలియదు, కానీ మనం ఏమి రుచి చూడలేదు. కానీ ఈవెన్ జైలు ఎలా ఉంటుందో కూడా మనకు తెలియదు. చాలా మందికి పోలీస్ స్టేషన్ ఎలా ఉంటుందో కూడా దాని ముఖమే చూడరు. కానీ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే బానిసత్వం అనేది ఒక అతని యొక్క చెప్పు చేతల్లో ఉండటం, అంతా కూడా రూల్ చేస్తూ ఉంటారు, వాళ్ళ చేతుల కింద బ్రతకటం అనమాట. అయితే ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఈ వాక్యాన్ని మనం ఆధ్యాత్మికంగా తీసుకుంటుంటే, ఇశ్రాయేలు బంధించిన నెబుకద్నెజరు అనే రాజు అపవాదికి, సాతానికి గుర్తుగా ఉన్నాడు. సాతానుకు గుర్తుగా ఉన్నాడు. ఇప్పుడు సాతాను మనందరినీ కూడా తన గుప్పిట్లో బంధించి ఉంచాడు. తన గుప్పిట్లో ఎప్పటి నుంచి ఇది? ఎప్పుడు? ఈ రోజు రేపు నుంచి కాదు, ఈ రోజు నిన్నటి నుంచి కాదు. మొట్టమొదటి మానవుడైన ఏదెను తోటలో ఉన్న ఆదాము అవ్వల దగ్గరికి సర్పరూపంలో వెళ్ళింది సాతాను. దేవుడు చిత్తాన్ని, దేవుని యొక్క మాటని తప్పు చెప్పి లేక వక్రీకరించి ఆదాము అవ్వలను ఏం చేసిందంటే పాపంలో పడవేసింది. పాపంలో పడవేసింది. చాలా మంది బైబిల్ చదివినప్పుడు, లేకపోతే కొంతమంది వ్యతిరేకులు కూడా ఆదికాండం 3వ అధ్యాయం చదివినప్పుడు, ఏంటి దేవుడు ఒక యాపిల్ పండు తినొద్దన్నాడు, తినొద్దన్నందుకే వాళ్ళకి ఇంత పనిష్మెంటా, ఇంత శిక్ష, ఇంత కష్టమా, ఇంత తీసుకోవాలా, అందులో ఏముంది, ఒక పండు తినొద్దంటే దాన్ని పోన్లే తిన్నారు ఆశపడి, దానికి ఇంత అని ఆలోచించవచ్చు, లేకపోతే వ్యాఖ్యానించవచ్చు. వ్యాఖ్యానిస్తున్నారు కూడా, వ్యాఖ్యానిస్తున్నారు. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే, అక్కడ తప్పు చిన్నదా పెద్దదా అని కాదు, వారు చేసిన తప్పు అంటే వారు చేసిన ఆజ్ఞాతిక్రమం అనే పాపము అనేకమైన పాపాలకి అది కారణమైందనమాట. అనేకమైన లోపాలు, అనేకమైన తప్పిదాలు, అనేకమైన పాపాలు చేయడానికి ఆ ఒక్క తప్పిదమే కారణమైంది. విధేయత అనేది లేకుండా ఆజ్ఞాతిక్రమం ద్వారా దేవుడు చేయడం. అందుకే అంటుంటారు పెద్దలు, నువ్వు నమ్మకముగా ఉండటం అనే విషయంలో అన్ని విషయాల్లో నమ్మకముగా ఉండాలి. చిన్న దాంట్లోనే కదా నేను తప్పిపోతానంటే చిన్న దానిలో తప్పిపోయేవాడు పెద్దదానిలో కూడా తప్పిపోతూ ఉంటాడు. చిన్నదానిలో నమ్మకముగా ఉండేవాడు పెద్దదానిలో కూడా నమ్మకముగా ఉంటాడు. బైబిల్ కూడా ఈ మాట చెప్తుంది. కాబట్టి సమయంలో కొంచెంలో నమ్మకముగా ఉండేవాడు వాడు ఎక్కువ వాటిలో కూడా నమ్మకంగా ఉంటాడని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు. కాబట్టి ఆదాము అవ్వలు దేవుడు వద్దన్న పనిని, లేకపోతే ఆయన తృణీకరించిన దాన్ని, లేకపోతే ఆయన నిషేధించిన దాన్ని వారు కోరి తిన్నారు. రెండోది, అపవాదికి లోబడ్డారు కాబట్టి ఏదైనా తోట నుండి బయటికి నెట్టివేయబడటమే కాదు, మొట్టమొదటి మనుషులైన ఆదాము అవ్వలు, చెప్పాలంటే ఆది పురుషులు, ఈ యొక్క భూప్రపంచం మీద మొట్టమొదటి మానవులు వారే కాబట్టి ఆ ఆది మానవులు, తొలి మానవులు దేవునికి ఏమయ్యారంటే రుణగ్రస్తులైపోయారనమాట. రుణగ్రస్తులు అంటే బాకీ పడిపోయారు, బాకీ పడిపోయారు. ఈ సమయాన్ని ఆలోచించేయండి. బాకీ అంటే మనకు తెలుసు, మనందరం కూడా అవసరత వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు అప్పు తీసుకుంటూ ఉంటూ ఉంటాం. ఇప్పుడు తండ్రి అప్పు తీసుకుని అప్పు తీర్చకుండా తనకి జీవితకాలం గడిపేసి తండ్రి చనిపోయాడు అనుకోండి, ఆ అప్పు కుమారుడికి వర్తిస్తుందా వర్తించదా?
ఖచ్చితంగా.
ఏమండి, వర్తిస్తుందా వర్తించదా? అమ్మ మీకు తెలియదే ఈ విషయం? మీరు ఎప్పుడు అప్పు తీసుకోలేదా? దేవుని స్తోత్రం, మీరు తీసుకోకుండా. కాబట్టి అప్పు తీసుకుని తండ్రి చనిపోయాడండి, కాబట్టి కుమారుని పట్టుకుంటారా పట్టుకోరా? అప్పులోడు వచ్చి నాకు అవన్నీ అనవసరం, మీ నాన్న తప్పు చేశాడు కాబట్టి తీర్చాల్సింది. ఇప్పుడు ఆదాము దేవుని దగ్గర రుణం చేసి తీర్చకుండా చనిపోయాడు. ఇప్పుడు ఆదాము తర్వాత వచ్చిన పిల్లలందరికీ కూడా 1 by 1, 1 by 1, 1 by 1, 1 by 1, 1 by 1 ఆ వంశావళందరికీ కూడా ఆ రుణం చెందుతూనే ఉంది. ఎందుకంటే ఎవరు కూడా దాన్ని చెల్లించలేదు, ఎవరి ద్వారా కూడా. ఎందుకంటే అది క్యాష్ ద్వారానో లేకపోతే ఏదైనా వస్తువుల ద్వారానో చెల్లించుకునే రుణము కాదు. మనుషులకైతే దానికి ఏదో పరిహారం అంటూ ఉంటుంది అనమాట. ఇదిగో మీ నాన్న లేకపోతే ఈ అప్పు చేశాడు కాబట్టి ఈ పొలం నాకు ఇచ్చే, లేకపోతే ఈ వెండి నాకు ఇయ్యి, బంగారం నాకు ఇయ్యి, లేకపోతే డబ్బు నాకు ఇచ్చే, నా వస్తువు నాకు ఇచ్చే అనొచ్చు. కానీ ఈ సమయాన ఆలోచన చేస్తుంటే ఆదాము చేసిన ఆ రుణము అనేది వంశావళి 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 అది వస్తూనే ఉంది తప్ప అది తొలగించబడట్లేదు, అది కొట్టివేయబడట్లేదు. కాబట్టి కాలము సంపూర్ణమైనప్పుడు ఆ దేవుడే ఆదాముని సృష్టించిన ఆ దేవుడే దేవుని కుమారుడిగా ఈ లోకానికి దిగి వచ్చాడు. ఈ లోకానికి దిగి వచ్చిన తర్వాత, లేకపోతే ఆయన ఈ లోకానికి పంపించిన తర్వాత కొలస్సీ పత్రిక 2వ అధ్యాయము 15వ వచనాన్ని చూస్తుంటే కనుక, నేనే చదువుతున్నానమ్మా, మనకు సమయం లేదు. కొలస్సీ 2:15 చూడండి దయచేసి, బైబిల్ తెరిచి 183 పేజీ, కొలస్సీ 2:15. మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపజేసెను.
ఆయనతో కూడా మిమ్మల్ని
ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సవంతో వారిని పట్టి తెచ్చి బహాటముగా వేడుకకు కనపరచెను. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, ఎందుకు ఆదాము నుంచి వచ్చిన వంశాలు, ఆదాము యొక్క కుమారులు చెల్లించడానికి అర్హులు కాదు అంటే, ఆదాము చేసిన పాపం వీళ్ళందరిలోనూ వస్తూ ఉందన్నమాట, కంటిన్యూ అవుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు పాపం లేనివాడు ఆ రుణాన్ని తీర్చాలి, పాపం లేనివాడు తీర్చాలి. కాబట్టి ఆ పాపము లేనివాడు ప్రభువైన యేసుక్రీస్తుగా కన్య మరియ గర్భాన్ని ధరించడమే కాదు, ఆయన 33.5 సంవత్సరాల సువార్త ప్రకటించిన తర్వాత కల్వరి శిలువలో ఆయన మరణించడం అనేది మనందరూ ఎరుగుదుం. ఆయన మరణించడమే కాదు కానీ ఇక్కడ కొన్ని మాటలు ఉపయోగిస్తున్నాడు పౌలు భక్తుడు. చూడండి ఏమంటున్నాడంటే, దేవుడు రాత రూపకమైన ఆజ్ఞల వల్ల మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రం అంట మేకులతో సిలువకు కొట్టాడంట. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటే చూడండి, ఆ ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపములో వచ్చే జీతము మరణం. ఆజ్ఞాతిక్రమం అంటే ఆజ్ఞలు ఎక్కడున్నాయి? దేవుడి యొక్క ఆజ్ఞలు మనకి ఇప్పుడంటే బైబిల్లో ఉన్నాయి. అంతకుముందు ఏముంది అంటే ధర్మశాస్త్రం కదా. అంతకుముందు ఏముంది? ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రంలో మన ఇంట్లో చాలా మంది 10 ఆజ్ఞలు పెట్టుకుంటూ ఉంటారు. దేవుడు మోషేకి ఇచ్చిన 10 ఆజ్ఞలు. కానీ నిజానికి పాత నిబంధనలో దేవుడు 613 ఆజ్ఞలు రాయించాడు. 613 ఆజ్ఞలు ఉన్నాయి. అందులో సివిల్, అలాగే క్రిమినల్, లేకపోతే సోషల్, ఇవన్నీ కూడా 613 ఆజ్ఞలు ఉన్నాయి. ఈ ఆజ్ఞలన్నింటినీ కూడా మానవుడు నెరవేర్చలేకపోతున్నాడు. నెరవేరిస్తే రెండో మూడో నాలుగో నెరవేరుస్తున్నాడు. అయితే ఈ సమయాన్ని చూడండి, ధర్మశాస్త్రం అనే దానికి పరిహారం చెల్లించవలసిందే, పాపంలో వచ్చి జీతం మరణం కావలసిందే. కాబట్టి ఈ సమయాన ఆ ధర్మశాస్త్రానికి సంబంధించిన 613 ఆజ్ఞలు చూడండి. ఇప్పుడు అప్పు తీసుకున్నప్పుడు ప్రామిసరీ నోటు మీద రాసుకుంటారు కదా, ఇదిగో ఇన్ని ఇన్ని రూపాయలు పలానా ఆయన దగ్గర పలానా ఆయన కుమారుడు రుణం తీసుకున్నాడు, అప్పు తీసుకున్నాడు అని ఒక ప్రామిసరీ నోటు రాసుకుంటూ ఉంటాం. అయితే ఆదాము చేసిన దోషము దేవుడు ఆ రాసిన పత్రం ఏంటో తెలుసా? మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేహమే. ఆయన యొక్క దేహం మీద ఆ మనందరి పాపములు ఆ రుణపత్రం మీద, ఆయన శరీరమైన రుణపత్రం మీద మనందరి పాపాలు దేవాది దేవుడే రాశాడంట. దేవుని యొక్క చేవ్రాత ఆదాము, ఆ యొక్క ఆదాము నుంచి వచ్చిన ఆ దోష రుణం యేసు ప్రభు మీద రాయబడినప్పుడు, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దేహము కల్వరి శిలువకు మేకులతో కొట్టబడినప్పుడు ఒకసారి ఊహించుకోండి. ఆ దృశ్యాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఆయన దేహం నిండా 39 కొరడా దెబ్బలు, ఆయన కాళ్ళు చేతులలో భయంకరమైన మేకులు, తల మీద ముళ్ళ కిరీటము, ఆయన ముఖం నిండా ఉమ్ములు, గడ్డం పక్కు పీకిన వారు. ఇంకా మనం ఆలోచన చేస్తూ ఉంటే కనుక బల్లెపు పోట్లు, అనగా ఆయన శరీరం అంతా తూట్లు తూట్లు పొడవబడింది అన్న సత్యం మనకు తెలుసు. అనగా అర్థం ఏమిటంటే ఆయన శరీరం అంతా చిందరవందరగా తూట్లు తూట్లు చేయబడడం ద్వారా ఆ పాపం అనే రుణపత్రము ఏమైందంటే చించివేయబడింది అనమాట. దాని మీద ఉన్న చేవ్రాతను ఏం చేశాడంట? తుడిచివేసి. చేవ్రాత ఎవరిదంటే తండ్రి అయిన యెహోవా దేవుడిది, తండ్రి అయిన యెహోవా దేవుడిది. ఆ చేవ్రాతను తుడిచివేసి ఆ పాప రుణం చూడండి, అప్పు తీరిపోయిన తర్వాత ప్రామిసరీ నోటు అలాగే పెట్టుకుంటారండి? ప్రామిసరీ నోటు అలాగా పెట్టుకోకూడదు కదా, ఏమైపోవాలి?
అనగా యేసు ప్రభు కల్వరి శిలువలో బలి అవడం ద్వారా ఆ పాపం అనే ఆ రుణపత్రం చించివేయబడింది, తొలగించబడింది. కాబట్టి మనం ఈ రోజున దేనికి మనం బానిసలుగా ఉన్నాము, సాతానికి దేనికి బానిసలుగా ఉన్నాము, ఏ డిప్రెషన్లో ఉన్నాము, ఏ వేదనలో ఉన్నాము, నీ పాప రుణం అంతా కూడా యేసుక్రీస్తు వారు కల్వరి శిలువలో కొట్టివేశాడు అనమాట. కొట్టివేశాడు, చించివేశాడు. కాబట్టి ఇప్పుడు నువ్వు విముక్తుడివి, నువ్వు స్వతంత్రుడివి, కాబట్టి నీకు విడుదల వచ్చింది. ఈ సమయాన ఒకసారి మార్టిన్ లూథర్ భక్తుడు ఆయన బైబిల్ చదువుకుంటూ ఉంటే అపవాదు వచ్చాడంట. అపవాదు వచ్చి మాట్లాడుతున్నాడంట, మార్టిన్ ఏంటి నువ్వేదో పరిశుద్ధుడిగా నీతిమంతుడిగా ఫీల్ అవుతున్నట్టున్నావే, ఇప్పుడేదో పెద్ద భక్తిపరుడైపోయినట్టు ఉన్నావే, నీ పాపాలు నాకు తెలియదు అనుకుంటున్నావా, ఇదిగో నీ పాపాలు చూడు ఎన్నెన్ని ఉన్నాయని ఆ మార్టిన్ లూథర్ బాల్యకాలంలో అతని ఆలోచనలో తలంపులో ఉన్న పాపాలన్నీ ఒక పత్రం మీద రాసి తీసుకొచ్చి మార్టిన్ లూథర్ గారికి ఇచ్చారంట. అయితే అప్పుడు ఆయన చదువుకుంటున్నారు. ఆయన దగ్గర ఉన్న ఇంక్ బాటిల్, రెడ్ ఇంక్ బాటిల్, ఆ అపవాదిచ్చిన ఆ పాపాలు అన్ని రాసిన పత్రం మీద ఇలా వంపి ఒకే ఒక మాట అన్నాడంట, ఎస్ నేను పాపినే, నేను పాపం చేశాను, అనేకమైన పాపాలు నా హృదయంలో ఉన్నాయి, అయితే నా పాపాలన్నింటినీ ప్రభుని యేసుక్రీస్తు వారు ఆయన శిలువ రక్తం ద్వారా మొత్తం అన్నింటినీ ఏం చేస్తారంటే మాఫీ చేస్తారు, మాఫీ చేస్తారు. క్రీస్తునందు ప్రియజన బిడ్డ, ఈ మధ్యకాలంలో మన ప్రాంతం నుంచి ఒక దైవజనుడు వచ్చాడు, గొల్ల జాకబ్ గారని. ఆయన ఒక రౌడీ షీటర్గా జీవించేవాడు. ఆయన విద్యార్థి జీవితంలో రౌడీ షీటర్గా జీవిస్తూ మొత్తం అందరిని భయభ్రాంతులు చేసేవాడు మన ప్రాంతంలో. అయితేనట అతనికి ఒక హత్యా నేరం మీద అతన్ని సెంట్రల్ జైల్లో జీవిత ఖైదుకి పంపించేశారు. జీవిత ఖైదు కోర్టు నియమించింది. అయితే యాక్చువల్గా ఆయన ఆ నేరం చేయలేదు, కానీ అందులో ఇతను కూడా ఉన్నాడని జీవిత ఖైదు వేశారు. జీవిత ఖైదు అంటే ఇంకా బయట రావడానికి ఇంకా అక్కడే మరణం అన్నట్టు పరిస్థితి. అయితే జైలుకి వెళ్ళిన తర్వాత, అతను క్రైస్తవ కుటుంబంలోనే పుట్టాడు కానీ దేవుడు అంటే ఇష్టం ఉండేది కాదు. జైలుకి వెళ్ళిన తర్వాత ఒక స్నేహితుడు, నువ్వు ఎంతకాలం ఈ భయంకరమైన జీవితం, ఈ యొక్క డ్రగ్స్, ఈ యొక్క మత్తు పదార్థాలు త్రాగుతూ ఎంతకాలం ఉంటావు, ఇదిగో జైల్లో చర్చ్ ఉంది, అక్కడికి వెళదాం రా అని తీసుకెళ్ళినప్పుడు అక్కడ దైవజనుడి ద్వారా ఆ మాటలు వింటున్నప్పుడు, ఇప్పుడు వరకు నా బ్రతుకు ఎంత భయంకరంగా ఉందా అని దేవుడు దర్శనం ద్వారా అతని జీవితం అంతా చూపించినప్పుడు దరిదాపు 30-40 రోజులు ఏడుస్తూ కన్నీళ్లతో ఆ యొక్క పాపాలను ఒప్పుకున్నప్పుడు దేవుడు అతని ఈ రోజుని తన జీవితం మార్చడమే కాదు, అతని జీవిత ఖైదు నుంచి దేవుడు ఆశ్చర్యకరంగా మళ్ళీ విడిపించబడ్డారు. విడిపించబడిన తర్వాత కొన్ని కొన్ని రోజులు తర్ఫీదు నొంది ఇప్పుడు దైవ సేవకుడిగా గొప్ప సేవ చేస్తున్నాడు. ఈ సమయం నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక జైల్లో ఉన్న ఖైదీకి బానిసత్వం అంటే ఏంటో లేకపోతే నరకం అంటే ఏంటో తెలుస్తూ ఉంటూ ఉంటది. ఈ రోజు నువ్వు ఏ బంధకాల్లో ఉన్నావో, ఏ కష్టంలో ఉన్నావో, ఏ దుఃఖంలో ఉన్నావో, యేసయ్య అంటున్నాడు నీ విచారం ఏం చేస్తాడంట, కొన్ని దేవుడే కొట్టేయాలండి, దేవుడే కొట్టేయాలి. ఎందుకంటే ఈ రోజున ఒక రుణమాఫీ ఉందంటే కనుక ఒక ఉద్యోగి దాన్ని కొట్టేయలేడు, లేకపోతే ఒక అధికారి దాన్ని కొట్టివేయలేడు. ఏ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందో ఆ ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి గారు సైన్ పెడితే తప్ప అది కొట్టివేయబడదు. ఈరోజు మన జీవితాల్లో ఉన్న డిప్రెషన్ కావచ్చు, దుఃఖం కావచ్చు, విచారం కావచ్చు, బాధ కావచ్చు, దాన్ని ప్రభు అంటున్నాడు, నువ్వు సాతాను బంధకాల్లో ఉన్నావేమో దాన్ని నేను కొట్టివేస్తున్నాను అంటున్నాడు. ఒక మాట నేను చెప్పి ముగిస్తున్నాను. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 47 నుంచి 49 వచనాలు చూడండి, నేను చదువుతున్నాను. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 47, 49 చూడండి. మొదటి మనుష్యుడు భూ సంబంధి మట్టి నుండి పుట్టినవాడు, రెండవ మనుష్యుడు పరలోకం నుండి వచ్చినవాడు. మట్టి నుండి పుట్టినవాడు ఎట్టివాడు, మట్టి నుండి పుట్టిన వారును అటివారే. పరలోక సంబంధి ఎట్టివాడు, పరలోక సంబంధును అటువారే. మరియు మనము మట్టి నుండి పుట్టిన వాని పోలికను ధరించిన ప్రకారము పరలోక సంబంధి పోలిక కూడా ధరిస్తాము. చూడండి, చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాము, ఈ ఎన్ని మాటలు మనం చెప్పుకున్నా నేను పాపినండి, నేను చాలా పాపాలు చేశానండి, ఏమో దేవుడు నాకు పరలోకం ఇస్తాడని గ్యారెంటీ లేదు, ఇలాంటి మాటలు మనం చెప్పుకుంటూ ఉంటాం. కారణం ఏంటంటే తెలుసా, మనలో ఉన్న అంటే నేను ఆదాము నుంచి వచ్చాను కదా, నేను పాపిని, నాలో చాలా పాపాలు ఉన్నాయి. ఈ రోజున ఆదాము యొక్క సంతానంగా వచ్చి నువ్వు అనుకుంటున్నావు, నేను మట్టి మనిషిని కాబట్టి నాలో తెలుసో తెలియక అనేకమైన పాపాలు ఉన్నాయి అనుకుంటున్నావు. కానీ దాన్ని ఆదాము యొక్క సంతానంగా ఎలా నమ్ముతున్నావో, యేసుక్రీస్తుని అంగీకరించిన తర్వాత రక్షణ పొంది బాప్తిసం పొందుకోవడం ద్వారా యేసుక్రీస్తు ప్రభు ఇచ్చిన నీతి, సమాధానం, రక్షణ, విడుదల, నిత్యజీవం పొందుతామని కూడా అలాగే విశ్వసించాలి. ఎందుకంటే ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు, మనము మంటి నుండి పుట్టిన ఆదామును పోలిన వ్యక్తిత్వం ధరించుకున్నాము. దాన్ని నమ్ముతున్నప్పుడు పరలోకం నుండి వచ్చిన మన కోసం రక్తం కార్చిన ఆయన పోలికను కూడా ధరించుకుంటాం. దీన్ని మనం నమ్ముదాము. కాబట్టి దేవుడు ఈ నూతన సంవత్సరంలో మీరు ఏ బాధతో ఉన్నారో, ఏ కష్టంలో ఉన్నారో, దేవుడు మీ సమస్యలను, మీ అనారోగ్యాలను, మీ యొక్క ఇబ్బందులను కొట్టివేసి సంతోషము, సమాధానంతో నింపి ఆయనకు స్తుతి గీతాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా, ఆయన ఆరాధించేవారుగా, ఆయనకు సాక్షులుగా నిలబెట్టి నడిపించును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృప సమాధానం కలుగును గాక. ఆమేన్.